ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయం తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. ఛాందోగ్య ఉపనిషత్తు ప్రథమ ప్రపాఠకము మూడవ ఖండములోని మొదటి శ్లోకం. అథాది దైవతం యా ఏవాసో తపతి తం ఉద్గీతం ఉపాసీత ఉద్యన్వా ఏవ ప్రజాభ్యః ఉద్గాయతి ఉద్యస్తమో భయం అపహంత హావై భయస్య తమసో భవతి స ఏవం వేద. ఇక దేవతలు ఏం చేశారు? వాళ్ళు అన్నమయ కోశము నుండి, మనోమయ కోశము నుండి ప్రాణమయ కోశము ద్వారా ఉద్గీతాన్ని ఉపాసించుకుంటూ వెళ్ళారు. వాళ్ళ అలా ఉద్గీతాన్ని ఉపాసిస్తూ ఉపాసిస్తూ వాళ్ళు ఎంతటి ఉన్నతమైన స్థితికి చేరుకున్నారు అంటే, ఇక వాళ్ళ లక్ష్యము పిండము కాకుండా బ్రహ్మాండమై ఉంది. అంటే శరీరము కాకుండా వాళ్ళు ఆ లక్ష్యాన్ని బ్రహ్మాండం వైపు తీసుకున్నారు. వీళ్ళు గమనించింది ఏమిటి అంటే, ఏ విధముగా శరీరమున ప్రాణము ఉద్గీతము యొక్క ప్రతీకగా ఉందో అదే విధముగా బ్రహ్మాండమున సూర్యుడు ఉద్గీతము యొక్క ప్రతీకగా ఉన్నాడని తెలుసుకున్నారు. పిండమున ప్రాణము ప్రతీకగా ఉంటే బ్రహ్మాండమున ఎవరున్నారు?
సూర్యుడు.
సూర్యుడు. అర్థమైందా? అందుకనే ఓంకారము యొక్క భౌతిక రూపమే ఈ అంటే వాళ్ళు ఏం చేశారు? ఈ సూర్యుడు ఎవరో కాదు, ఓంకారం యొక్క భౌతిక రూపమని దానిని ఆరాధించి ప్రారంభించారు. దేన్ని? సూర్యుణ్ణి ఆరాధించడం ప్రారంభించారు. ఏం చూశారు? ఉదయిస్తున్న సూర్యుడు ఎలా అనిపిస్తుంది వాళ్ళకి? అమ్మో, సర్వ ప్రాణుల యొక్క మనోరథాలని పూర్తి చేస్తాడు. ఎందుకంటే సూర్యుడు ఉదయించాడు అంటే అందరు గబగబా అన్ని పనులు చేసుకుంటున్నారు. కావున ఉదయించే సూర్యుడే బ్రహ్మ యొక్క ఉద్గీతము యొక్క ప్రతీకము అని ఆ సూర్యుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. ఇంకా సూర్యుడు ఏం చేస్తాడు? చీకటిని పారద్రోలుతున్నాడు. ఎప్పుడైతే చీకటి పోతుందో భయం కూడా పోతుంది. అంటే ఇక దొంగలు వస్తారన్న భయం మనకి పోతుంది. ఈ విధంగా మానసిక శక్తి పెరుగుతూ ఉంది. అందువలన వాళ్ళు ఏం చేశారు? సూర్యుణ్ణే బ్రహ్మ అంశముగా భావిస్తూ ఉద్గీతము ద్వారా సూర్య ఆరాధన ప్రారంభించారు. ఎందుకంటే ఆ సూర్యుని ప్రకాశముతో చీకటి పోయింది, మానసిక భయము కూడా తొలగిపోయింది అని వాళ్ళు ఆ విధంగా వర్ణించుకుంటున్నారు. తర్వాత ఏమన్నాడు? సమాన ఉ ఏవాయం చాసౌ చోష్ణో అయముష్ణో అసౌ స్వర ఇతి మమాచక్షతే స్వర ఇతి ప్రత్యాస్వర ఇత్యుముం తస్మాద్వా ఏతం ఇమం అముం చ ఉద్గీతం ఉపాసీత. మళ్ళీ ఏం తెలుసుకున్నారు? వాళ్ళకేమర్థమైంది? పిండమున ప్రాణము కూడా సూర్యుని వలె పని చేయుచున్నది. అనగా పిండమునందు ప్రాణము, బ్రహ్మాండమునందు సూర్యుడు, వీళ్ళిద్దరూ సమానమైన పనులు చేస్తున్నారు. ఇవి రెండు సమానమే అనుకుంటున్నారు. ఇక ఈ ప్రాణములో కూడా మనం ఇలా వదిలేటప్పుడు చూడండి వేడి ఉంటుంది. అంటే ప్రాణము వలననే శరీరమున వేడి ఉంది. అటులనే ఈ బ్రహ్మాండమున వేడి ఎవరి వల్ల ఉంది? సూర్యుని వల్ల ఉంది.
సూర్యుని వలన ఉంది.
అర్థమైందా? శరీరమున ఉష్ణోగ్రత ప్రాణం వల్ల ఉంది. బ్రహ్మాండమున ఉష్ణోగ్రత ఎవరి వల్ల ఉంది?
సూర్యుని వలన ఉంది.
సూర్యుని వలె. సూర్యుని వలె.
సూర్యుని వల్ల ఉంది. ఆ తర్వాత వీళ్ళిక్కడ ప్రాణమును స్వరం అంటున్నారు. ఎందుకంటే మనం ఉచ్చరించేటప్పుడు ప్రాణమునే ఆధారంగా చేసుకుని ఓ అంటే అంతసేపు శ్వాసను ఆపుతాం కదా. కాబట్టి పిండమున ప్రాణము స్వరముగా ఉంది. బ్రహ్మాండమున స్వరముగా ఎవరున్నారు?
సూర్యుడు.
సూర్యుడు. అర్థమైందా? ఇక స్వరము అంటే ఏమిటి? స్వరం అంటే ఏమిటి?
లయబద్ధంగా పలికేది.
అర్థమైందా? అంటే ముందుకు తీసుకెళ్లేది, ముందుకు తీసుకెళ్లేది అన్నమాట. సరేనా? ఈ విధంగా వాళ్ళు అనుకుంటున్నారు. అంటే శ్వాస బయటకి వెళ్తుంది, మళ్ళీ శ్వాస ఏం చేస్తుంది?
లోపలికి కూడా వస్తుంది.
లోపలికి కూడా వస్తుంది. అదే విధంగా బ్రహ్మాండమున సూర్యుడు ఉదయిస్తాడు, మళ్ళీ బ్రహ్మాండమున సూర్యుడు ఏంటి?
అస్తమిస్తాడు.
అస్తమిస్తాడు. అర్థమైందా? బ్రహ్మాండమున సూర్యుడు ఉదయిస్తాడు, బ్రహ్మాండమున సూర్యుడు అస్తమిస్తాడు. అటులనే మన శరీరమున ప్రాణం లోపలికి వెళ్తుంది, మళ్ళీ
బయటకు వస్తుంది.
బయటకు వస్తుంది. అర్థమైందా? అర్థమైందా? ఇంకో శ్లోకానికి వెళ్ళిపోవాలా? క్లారిటీగా అర్థమైందా? దేవతలు ముందు ఇంద్రియాలను తీసుకున్నారు, అక్కడ పవిత్రత అపవిత్రత చూసి దాన్ని వదిలిపెట్టారు. మళ్ళీ మనోమయ కోశంలోకి వెళ్ళారు, అక్కడ వదిలిపెట్టారు. ఇప్పుడు ప్రాణమయ కోశము నుండి బ్రహ్మాండంలో ఉన్న సూర్యుణ్ణి తమ పిండములో ఉన్నటువంటి ప్రాణముని పోల్చుకుంటూ వెళ్తున్నారు. ఏమన్నారు? ప్రాణములో వేడి ఉంది, ప్రాణం అంటే ప్రాణము వలన శరీరములో వేడి ఉంది, బ్రహ్మాండమున సూర్యుని వలె వేడి ఉంది. ఈ ప్రాణము స్వరము, తర్వాత సూర్యుడు కూడా ఒక ప్రత్యస్వరమే. అనగా శ్వాస ఒక లయబద్ధముగా బయటకెళ్తుంది, ఒక లయబద్ధముగా లోపలికి వస్తుంది. అటులనే సూర్యుడు ఉదయిస్తున్నాడు, అటులనే సూర్యుడు అస్తమిస్తున్నాడు. మరి దేవతలు అంటే ప్రజాపతి సూర్యుణ్ణి ఎందుకు ఆరాధిస్తున్నాడు అంటే ఆ సూర్యుని వలననే ప్రకాశం ఉంది, ఆ సూర్యుని వలనే భయం పోతుంది, సర్వ ప్రాణులు ప్రగతి వైపు నడుస్తున్నారు కనుక అతను సూర్యుణ్ణే బ్రహ్మ యొక్క ప్రతీకగా భావించి ఆరాధన కొనసాగిస్తూ ఉన్నాడు. ఇంతటితో ఈ శ్లోకములను ఇక్కడే ఆపేద్దాం. ఓం.